వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి పదిహేడో తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు పదిహేడో తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే ఇరవై ఆరో తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు పదకొండో తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి చూస్తే లగ్నంలో కేతు సంచారం. ఎప్పుడైతే లగ్నంలో కేతు ఉంటాడో మీకు కొంచెం కొంత మీకు ఆధ్యాత్మికత పెరిగే అవకాశం ఉంది. అట్లానే మీలో తెలియని దైవ భక్తి పెరిగే అవకాశం కూడా చక్కగా ఉందన్నమాట. భగవంతుడికి ఆరాధన చేయడం చాలా మంచిది ఈ కన్యారాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ వీరికి ఆరో స్థానంలో శని సంచారం. ఎప్పుడైతే ఆరో స్థానంలో శత్రుస్థానానికి అధిపతైన శని ఉంటాడో కొంత శత్రు జయమనే చెప్పాలి. మీతో ఎవరైనా గొడవ పడితే ఖచ్చితంగా అవతల వాడు ఎందుకు వీడితో గొడవ పడ్డాను అని బాధపడ్డమే ఉంటుంది తప్పించి అక్కడ మీకు ఎట్లాంటి భయము కానీ ఏమీ ఉండదు. ఖచ్చితంగా మీదే శత్రు జయం ఉంటుంది. చక్కగా రోగంలో కూడా శని ఉన్నాడు, ఆయన దానికి కూడా అధిపతి అయ్యాడు కాబట్టి కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ సప్తమంలో రాహు సంచారం. ఎప్పుడైతే సప్తమంలో రాహు ఉంటాడో కొంత దంపతులకి అంత అనుకూలత లేదు అనే చెప్పాలన్నమాట. సంతానపరంగా కూడా అంత అనుకూలత లేదనే చెప్పాలి. రాహు సప్తమంలో ఉండడం సప్తమంలో ఉండడం రాహు అంత అనుకూలత లేదని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ నవమంలో కుజుడు, అట్లనే నవమంలో గురు సంచారం కూడా జరుగుతుంది. చక్కగా గురువు వీరికి తొమ్మిదో స్థానంలో చక్కగా యోగిస్తున్నాడు. చక్కగా వీరికి ఇందాక చెప్పుకున్నట్టుగా ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు. అట్లానే గురువు వీరికి చక్కటి దైవ భక్తిని పెంచుతున్నాడు. అట్లానే వీరికి కుటుంబం మీద బాధ్యతను పెంచుతున్నాడు. అట్లానే తండ్రి మీద బాధ్యతను కూడా పెంచుతున్నాడు. తండ్రి నుంచి వచ్చే స్థిరాస్తుల విషయంలో కూడా ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో తొలగిపోతాయని చెప్పాలన్నమాట. ఆ తర్వాత కుజుడు కూడా ఆయనతో తోడయ్యాడు కాబట్టి ఇక్కడ కొంత మీలో ధైర్యం పెరుగుతుంది. అట్లనే తండ్రికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే చక్కగా కుజ గురువుల కలయిక ఇక్కడ ఆయనకి మీ తండ్రి గారికి చక్కటి అనారోగ్యాన్ని తొలగించే అవకాశం ఉందని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ వీరికి ఏకాదశంలో రవి సంచారం. ఎప్పుడైతే ఏకాదశంలో రవి ఉంటాడో ఇక్కడ కూడా ఈయన ఏం చేస్తున్నాడంటే చక్కగా మీరు ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు, మనోబలాన్ని పెంచుతున్నాడు, అట్లానే మీలో తెలియని కొంత ధైర్యాన్ని పెంచుతున్నాడు. ఏ పనైనా సరే నేను చేయగలను అనే ఒక మైండ్ సెట్ని మీకు తేబోతున్నాడు రవి. ఆ తర్వాత ఈయన పదిహేడు తర్వాత వ్యయంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇవన్నీ పోతాయన్నమాట. కొంత మీలో భయము, పిరికితనం ఇవన్నీ కనిపిస్తున్నాయి, కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే బుధుడు కూడా వీరికి వ్యయంలో ఉన్నాడు, శుక్రుడు కూడా ముఖ్యంగా వ్యయంలో ఉండడం జరిగింది. ఇక్కడ శుక్రుడు బుధుడు ఎప్పుడైతే వ్యయంలో ఉంటారో వీరు అంత అనుకూలించట్లేదు, కొంత వీరి సుఖానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీ ఇంట్లో ఏదన్నా మాటి మాటికి కరెంటు సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా రావడం, అట్లానే మీకు కొంత సుఖాన్ని కోల్పోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోండి. అట్లానే వ్యాపార రంగాల్లో వారికి కూడా అంత అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. పదిహేడు దాకా రవి అనుగ్రహిస్తున్నాడు. పదిహేడు తర్వాత వ్యయంలోకి వచ్చా కూడా మీలో కొంత ఆత్మస్థైర్యం తగ్గిపోతుంది. కొంత జాగ్రత్త తీసుకోండి, అవేమి పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, కన్యా రాశి వారికి ఆగస్టు నెలలో చూసినట్టయితే దాదాపుగా శని అనుగ్రహం బాగుంది, కుజగురుల అనుగ్రహం కూడా చక్కగా బాగుంది, పదిహేడు దాకా రవి అనుగ్రహం కూడా బాగుందనే చెప్పాలి. ఎలా చూసినా కొన్ని గ్రహాలు బాగున్నాయి, కొన్ని గ్రహాల అనుకూలత లేదు కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం ఈ యొక్క కన్యా రాశి వారు చాలా ముఖ్యం. తర్వాత చూసినట్టయితే వీరికి ఇప్పుడు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటయ్యా అంటే కన్యా రాశి వారు చక్కగా వీరు సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవడం చాలా ఉత్తమం అండి ఈ నెలలో ఈ యొక్క కన్యా రాశి వారు. ఎందుకయ్యా అంటే ముందుగా దంపతులకు అంత అనుకూలత లేదు కాబట్టి దంపతులు ఖచ్చితంగా సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా ఉత్తమం. ఆ తర్వాత చూసినట్టయితే ఖచ్చితంగా వీరు పదిహేడో తారీఖు తర్వాత నుంచి సూర్య నమస్కారాలు చేసుకోండి, లేదంటే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోవడం చాలా ఉత్తమం అనే చెప్పాలి. చూశారు కదా కన్యా రాశి వారికి ఆగస్టు నెలలో. కాబట్టి మీరు ఎవరైనా మీ బంధుమిత్రులు ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.